నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఈవీఎంలు ట్యాంపర్ అవుతాయా? ఈవీఎంల్లో గోల్మాల్ జరిగింది. ఇది ఇవాళ దేశవ్యాప్తంగా కుదుపుతున్నటువంటి పెద్ద మిలియన్ డాలర్ల క్వశ్చన్. అంటే ఏ ఎన్నికలు జరిగినప్పుడైనా కూడా సహజంగా ప్రజల్లో కానీ రాజకీయ నాయకుల నుంచి కానీ అనేక విమర్శలు ఎలక్షన్ కమిషన్ ఎదుర్కొంటూ ఉంటుంది, వాటికి వివరణ ఇచ్చుకుంటూ ముందుకెళ్తుంటుంది. కానీ ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలు దేశవ్యాప్తంగా తీవ్రమైనటువంటి చర్చకు దారితీస్తుంది. ఎందుకంటే సెవెంటీన్ సి దుమారం ఎంత మేర ఇవాళ దేశంలో కొనసాగిందో అందరికీ తెలిసిందే. మనం కూడా అనేక సందర్భాల్లో ఇదే స్టూడియో నుంచి మాట్లాడుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ సార్వత్రిక ఎన్నికల ముగిసిన తర్వాత కూడా, ఫలితాలు వచ్చిన తర్వాత కూడా, ఫలితాలు వెల్లడైన తర్వాత కూడా ఎన్నికల ప్రక్రియ పైన, ఆ విధానాలపైన, ఈవీఎంల విషయంలో నెలకొన్నటువంటి వివాదాలకు మాత్రం ఇంకా పులిస్టాప్ పడడం లేదు, తెరపడడం లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే అనేక మంది పౌర సంఘంకు సంబంధించినటువంటి నాయకులు పెద్ద ఎత్తున ఇవాళ విమర్శిస్తున్నారు. ఎన్నికల ప్రక్రియ సమగ్రత పైనే ఇవాళ నానాటికి మరిన్ని అనుమానాలు కూడా తలెత్తున్నటువంటి పరిస్థితులు. చాలా మంది ఇప్పటికే భూపేష్ బఘేల్ లాంటి వాళ్ళు స్పష్టంగా ఇవాళ ఆధారాలతో సహా మిస్ మ్యాచ్కి సంబంధించినటువంటి ఆధారాలు కూడా ట్విట్టర్ వేదికగా బయటపెట్టడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అత్యధిక లోక్సభ స్థానాల్లో పోలైనటువంటి ఓట్లకు లెక్కించినటువంటి ఈవీఎం ఓట్ల సంఖ్యలో తేడా నమోదవుతున్నట్లుగా కూడా the wire సంస్థ ఇవాళ ప్రధానంగా కథనం ప్రచురించింది. అది ఇవాళ దేశవ్యాప్తంగా తీవ్రమైనటువంటి దుమారం రేపుతోంది. మరోవైపు ఖచ్చితంగా ఆ గణాంకాలను ఊటంకిస్తూ ఈ మేరకు పెద్ద ఎత్తున రాసినటువంటి కథనం కలకలం రేపుతోంది. అంటే మొత్తం ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ స్థానాల డేటాను పరిశీలిస్తే డామన్ డయ్యూ కానీ, లేకుంటే లక్షద్వీప్ కానీ, లేకుంటే ఇక ఇట్లాంటి కొన్ని మినహాయిస్తే అత్యధిక స్థానాల్లో నమోదైనటువంటి మొత్తం ఈవీఎం ఓట్ల సంఖ్య అంతిమంగా లెక్కించినటువంటి ఈవీఎం ఓట్లతో సరిపోవడం లేదనేది మాత్రం స్పష్టంగా ఇవాళ అర్థమవుతుంది. ఏకంగా నూట నలభై పైచిలుకు స్థానాల్లో పోలైనటువంటి ఈవీఎం ఓట్ల కంటే లెక్కించినటువంటి వాటి సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు పేర్కొంటున్నట్లుగా ఇవాళ తెలుస్తోంది. సో ఇట్లా రెండు నుంచి మూడు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్ల దాకా అదనంగా లెక్కించినట్లు కూడా వెల్లడైంది. అంటే పలు లోక్సభ స్థానాల్లో లెక్కించినటువంటి ఈవీఎం ఓట్ల సంఖ్య మొత్తం ఈవీఎం ఓట్ల కంటే కూడా తక్కువగా ఉంది. ఇది ఇవాళ కలకలం రేపుతోంది. అంటే అనేక అనుమానాలు ఈవీఎంల మీద ప్రధానంగా చాలా కాలం నుంచి ఉన్నాయి. దాని అనుమానాలకి కేంద్రంగానే వీవీప్యాట్ మిషన్ కూడా వచ్చినటువంటి పరిస్థితి. ఇక ఈసారి ఎన్నికల్లో కూడా ఒక లోక్సభ స్థానంలో ఏకంగా పదహారు వేల ఏడు వందల తొంభై ఒక్క ఓట్లు తక్కువగా లెక్కించారు. ఇలా తగ్గడానికి దారితీసినటువంటి కారణాలపైన కూడా ఈసీ ఇచ్చినటువంటి వివరణ పొంతన లేకుండా ఉందన్నది కూడా కొంత తెలుస్తుంది. అంటే ఎక్కువ ఓట్లను లెక్కించడం ఎలా సాధ్యమవుతున్న ప్రశ్న పైన మాత్రం ఈసీ పూర్తిగా మౌనం దాల్చింది. ఈ మొత్తం ఉదంతం పైన వివరణ కోరుతూ ఈసీకి మెయిల్ పంపితే ఇప్పటి వరకు స్పందన కూడా రాలేదని కూడా తెలుస్తుంది. అయితే ఇదే కథనం The wire కథనం ప్రకారం ఏం చెప్తుందంటే, ఫలితాల వెల్లడిలో లోక్సభ స్థానాల వారీగా లెక్కించినటువంటి ఈవీఎం ఓట్లు, పోస్టల్ బ్యాలెట్ల సంఖ్యను ఈసీ కొంత విడిగా పేర్కొన్నటువంటి పరిస్థితి. అంతేకాదు, ఈసారి పోలైనటువంటి మొత్తం ఈవీఎం ఓట్ల సంఖ్య కూడా స్పష్టంగా పేర్కొంది. ఈ సంఖ్యలో ఇలా మార్పు చేర్పులకు అవకాశం లేదని కూడా స్పష్టం చేసింది. మరి పోస్టల్ బ్యాలెట్లతో వీటికి సంబంధం లేదని కూడా చెప్పింది. అలా పలు లోక్సభ స్థానాల్లో ఈసీ వెల్లడించినటువంటి మొత్తం ఈవీఎం ఓట్ల సంఖ్య కంటే లెక్కించినటువంటి ఈవీఎం ఓట్ల సంఖ్య తక్కువగా ఉండటం పైన ఇవాళ సోషల్ మీడియాలో కొద్ది రోజులుగా తీవ్రమైనటువంటి చర్చ జరుగుతోంది. దీంతో అది అనుమానమే కాదంటూ ఉత్తరప్రదేశ్ చెందినటువంటి రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వివరణ కూడా ఇచ్చారు. మరోవైపు కొన్ని చోట్ల అలా జరుగుతుందంటూ కూడా ఒక్కోసారి ప్రిసైడింగ్ అధికారి పొరపాట్లు కూడా కంట్రోల్ యూనిట్ అట్లాగే వీవీప్యాట్ యూనిట్ నుంచి మాక్ పోలింగ్ స్లిప్లను తొలగించకుండానే పోలింగ్ ప్రక్రియ ప్రారంభిస్తారు. కొన్నిసార్లు ఫామ్ సెవెంటీన్లో కూడా ఓట్ల సంఖ్యను తప్పుగా కొంత నమోదు చేస్తారు. దీంతో ఈ కంట్రోల్ యూనిట్లో ఓట్ల సంఖ్యకు సరిపో సరితూలవు. సో దీంతో ఈ రెండు సందర్భాల్లో సదరు పోలింగ్ స్టేషన్లో నమోదయ్యే ఓట్లను కొంత చివరి దాకా కూడా లెక్కించరు. అలాంటి మొత్తం ఓట్లను సంఖ్య కొంత విజేతకు లభించినటువంటి మెజారిటీ కంటే తక్కువగా ఉంటే ఒక ఇక వాటిని పూర్తిగా పక్కన పెట్టేస్తారు. అలాంటప్పుడు పోలైనటువంటి ఈవీఎం ఓట్ల కంటే లెక్కించినటువంటి వాటి సంఖ్య తక్కువగానే ఉంటుంది అంటూ కూడా ఇవాళ ఆయన చెప్తున్నటువంటి ఆయన వర్షన్. అయితే నమోదైనటువంటి ఈవీఎం ఓట్ల కంటే తక్కువ ఓట్లు లెక్కించడం పైన మాత్రం ఈసీ నుంచి స్పందన రాలేదు. ఈ లోక్సభ స్థానంలో విజేత కేవలం నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీనే వచ్చినటువంటి పరిస్థితి. అక్కడ పోలైనటువంటి ఈవీఎం ఓట్ల కంటే కూడా రెండు ఈవీఎం ఓట్లను అదనంగా లెక్కించారు. విజేతకు పదహారు వందల పదిహేను ఓట్ల మెజారిటీ వచ్చిన మరో స్థానంలో ఎనిమిది వందల యాభై రెండు ఓట్లు, ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై నాలుగు ఓట్ల మెజారిటీ వచ్చినటువంటి ఇంకొక చోట కూడా తొమ్మిది వందల యాభై ఓట్లు అదనంగా లెక్కించినటువంటి పరిస్థితి. అసలు వాస్తవానికి సందేహాలు ఏమున్నాయి ఈవీఎంల పట్ల? అనేక అనుమానాల్లో సందేహాల్లో భాగంగా ఏ సందేహాలు ఉన్నాయని ఒకసారి చూస్తే, నమోదైనటువంటి మొత్తం ఈవీఎం ఓట్ల కంటే కూడా లెక్కించినటువంటి ఈవీఎం ఓట్ల సంఖ్య ఎక్కువగా ఉండటం, ఇది ఎలా సాధ్యం? ఇది ఇవాళ అందరిలో ఉన్నటువంటి క్వశ్చన్, చర్చ. మరి ఇక లెక్కించినటువంటి ఈవీఎం పట్ల సంఖ్య పోలైన వాటికంటే కూడా తగ్గడానికి మాక్ పోలింగ్ డేటాను తొలగించకపోవడమే కారణమన్న నిర్ధారణకు ఆ ఏ ప్రాతిపదికన ఏంటి అంటే ఏ ప్రాతిపదికన ఇలా చెప్పారు? ఇలా ఈవీఎం ఓట్ల కంటే కూడా లెక్కించినటువంటి ఓట్ల సంఖ్య ఎక్కువ తక్కువగా నమోదైన లోక్సభ స్థానాల వారీగా ఈసీ స్పష్టమైనటువంటి వివరణ ఎందుకు ఇవ్వడం లేదు? ఈ ఎన్నికల్లో మొత్తం మీద ఎన్ని ఈవీఎంలను ఎన్ని కారణాలతో పక్కన పెట్టారో ఈసీ వెల్లడించగలదా? వివరణ ఇవ్వాల్సిందే అన్న ప్రశాంత్ భూషణ్ కూడా ఇవాళ దీని మీద వివరణ ఇవ్వాలని కోరుతున్నాను. ఎందుకంటే ఓట్ల లెక్కింపులో గోల్మాల్కు సంబంధించినటువంటి తాజాగా the wire కథనం, ప్రముఖ న్యాయవాదిగా ఉన్నటువంటి ప్రశాంత్ భూషణ్ కూడా పెద్ద ఎత్తున ఈ కథనం మీద స్పందించారు. దేశవ్యాప్తంగా నూట నలభైకి పైగా లోక్సభ స్థానాల్లో పోలైనటువంటి మొత్తం ఈవీఎంల ఓట్ల కంటే తక్కువ ఈవీఎం ఓట్లను లెక్కించారు అనేది ఆయన చెప్తున్నాడు. అసలు ఏం జరుగుతుందో అని కూడా ఆయన ట్విట్టర్ వేదికగా, ఎక్స్ వేదికగా ఆయన ప్రశ్నిస్తున్నారు. మరోవైపు the wire కథనాన్ని కూడా ఆయన ట్యాగ్ చేశారు. అహంకారంతో ప్రవర్తిస్తున్నటువంటి ఎలక్షన్ కమిషన్ ఈ విషయంలో ఖచ్చితంగా దేశ ప్రజలకు కొంత కవచంగా వివరణ ఇవ్వాల్సిందే అంటూ కూడా ఆయన డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ప్రశాంత్ భూషణే కాదు, చాలామంది ఇవాళ పొలిటికల్ లీడర్లు అందరూ కూడా ఇంక్లూడింగ్ భూపేష్ బఘేల్ అయితే ట్విట్టర్ వేదిక ద్వారా ఆధారాలతో సహా, అంటే మిస్ మ్యాచ్కి సంబంధ ఇది ఓట్లకు సంబంధించినటువంటి మిస్ మ్యాచ్, ఆయన అయితే ఏకంగా పోలింగ్ మిషన్లే మారిపోయినాయి, అప్పుడు నెంబర్లు ఇప్పుడు నెంబర్లు, అంటే బిఫోర్ అలాట్మెంట్ తర్వాత ఈ డేట్లతో సహా ఈవీఎంలో నెంబర్లతో సహా సపరేట్ సపరేట్గా ఒక ఎక్సెల్ షీట్లో నియోజకవర్గాల వారీగా పెట్టేటువంటి పరిస్థితి. ఇట్లాంటి అన్నిటి మీద ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలు, పౌరుల్లో ఉన్నటువంటి అనుమానాలన్నింటినీ కూడా నివృత్తి చేయాల్సినటువంటి అవసరం, ఆ బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఖచ్చితంగా ఉందని స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు కూడా ఈ జరిగినటువంటి మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎన్నికల్లో ఎన్నికల సంఘం కానీ, లేకుంటే ఎన్నికల నిర్వహణలో అవకతవకలు జరిగాయని కానీ, లేకుంటే ఈవీఎంలో గోల్మాల్ జరిగాయని మీకేమన్నా అనిపిస్తే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.